ఫ్రెండ్స్ చూడండి, మేమైతే తోటకైతే వచ్చామండి. కరబుజ్జకాయ పుచ్చకాయ తోటకైతే వచ్చాము. అడుగు మా బావ అయితే అక్కడ ఉన్నాడు. ఇదిగోండి పాపం తోటలోనే మొత్తం చూడండి, కాయ అయితే చెట్టుకి తీగకి ఇదైపోయింది, చిన్న కాయ సీలిపోయింది. రెండు బా రెండు అయితే అయ్యాయండి. ఇదిగోండి స్టార్టింగ్ అయితే కాయ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఈ విధంగా కాయ అయితే వస్తుంది. చూడు, ఇది మెత్తబడిపోయిందండి కాయ వచ్చేసి. పాపం రైతు వేసుకున్నందుకు కష్టం, చేలోనే కొన్ని అన్నీ మాగిపోయి కొంచెం ఖరాబ్ అయిపోయినాయి తోటలో. పాపం ఎన్ని వేసినా కూడా లేవు కదా బా పెద్ద అయ్యి.
రోడ్డు మీద పెట్టినా తీసుకో పట్టుకురా.
ఇదిగోండి మొత్తం తోట అయితే రెండు ఎకరాలు అంట ఇవి.
అది తీసుకొచ్చానా ఆ మూడు
లావుదే ఆడుండేవి కూడా ఇంకా అయ్యే ఉండయి, అంత సైజే ఉండవి.
తోట మీద చూసామేమో అన్ని లావునే కనిపిస్తుంటాయి, దగ్గర పోయి చూస్తే అన్ని చిన్నవి.
లావుగా కనిపిస్తున్నాయి, చిన్నగా ఉండేవి ఫ్రెండ్స్. కానీ మన ఆశ అనమాట, మనం తోటకి వెళ్తే ఇంకొంచెం మంచిగా తీసుకుంటామేమో అనేసి అట్లా మన ఆశ అనమాట, అంతే ఏం లేదు ఆడ. అందుకే అతను చేనగల్ల ఆయన చెప్పిండు, మీకు వెళ్ళి తీసుకోండి, అక్కడ ఉన్నాయి ఆల్రెడీ ఉన్నాయి, కానీ మాకు అవి వద్దులేసి ఇంకొంచెం పెద్దవి కావాలనేసి మేమైతే వచ్చాము. వస్తే ఇక్కడ అన్నీ చిన్నవే అండి,
ఆశ అడియాశ
అన్నీ చిన్న కాయలే ఉన్నాయి. చెప్పిండు అతను, మీకు ఇక్కడ నచ్చితే తీసుకోండి, లేకుంటే అంటే కొంచెం పెద్ద సైజు ఇవ్వండి అయ్యా అంటే, లేదులేమ్మా మీరే వెళ్ళండి తో తోటలోకి వెళ్ళి తీసుకోండి అనేసి అన్నాడు. కానీ మేము ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ అన్ని చిన్న కాయలే ఫ్రెండ్స్. ఏం చేస్తాం, ఎవరిమైనా ఏం చెప్ ఏం చేయలేం కదా. అతను చెప్పిన మాట మనం ఎందుకు వింటాము, వినం కదా. ఇంకా మనకు కొంచెం ఆశ అనమాట, ఇంకొంచెం తోటకి వెళ్తే ఏముంటాయో అనేసి కొంచెం ఇంకా ఆశ మనకి, అంతేం లేదు. ఆడ తోట దగ్గర లోపలికి వచ్చేసరికి అన్ని చిన్న కాయలే కనిపిస్తున్నాయి, పెద్ద కాయలు ఏవి కనిపించడం లేదు మాకైతే. అది చిన్నదే ఉన్నట్టుందిలే బా, కొంచెం సైజు చిన్నది. మొన్న తీసుకెళ్ళామండి మేము, కొంచెం పెద్ద కాయనే.
అయ్యే సైజులో ఈరోజు
ఆయన ఉంటే కొంచెం మంచిదే తీసి.
పిల్లోడు ఉంటే గబగబా తిరిగి తీసుకొచ్చేసాం.
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే కర్బూజకాయ తోట దగ్గరికి అయితే వచ్చామండి.
రెండు ఎకరాలంట ఇది మొత్తము పొలం వచ్చేసి రెండు ఎకరాలు అయితే సాగు చేస్తున్నారు రైతు. హైవే అండి ఇది, మార్కాపురం పోయే హైవే అండి ఇది. ఎడంకల దగ్గర అయితే తోట అయితే ఉంది. ఈ కుక్క అయితే మనుషులకి చీర తోట దగ్గరికి రాకుండా కాయలు అయితే ఉంటుందండి. మనుషులు వచ్చేలాక కుక్క అయితే గవ్వ నరుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కాయలు పాపం. ఏంది ఏంది బా ఇది ఎక్కువైనా ఇది కాయ కోసిరా ఏంది ఆయన అయ్యి.
ఏం కోసి పెట్టింది.
కర్బూజకాయ తోటకైతే వచ్చామండి. చూడండి, మన ఇష్టము, కానీ మనము అతన్ని అడిగి తోట దగ్గరికి అయితే రావాలి. మామూలుగా అయితే అరుస్తారు. ఇదిగోండి మొత్తం కాయలన్నీ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు అయితే ఉన్నాయి తోటలో అయితే కాబట్టి. కానీ ఇవి మనం చూసి తీసుకోవాలి. కాయ వచ్చేసి ఇవి ఇంకా పండలేదు, కానీ అక్కడ పాపం కుళ్ళిపోయింది చూడండి కాయ వచ్చేసి నేలకే. మేమైతే వచ్చాము, అతన్ని అడిగాము, చేనుగల్ల ఆయన అడిగినాము. అడిగితే సర్లేమ్మా మీకు నచ్చిన కాయ తీసుకెళ్ళండి, తీసుకోపోండి అనేసి అన్నారు. కొంచెం పెద్ద కాయ అయితే తీసుకుందామని వచ్చామండి తోటలోకి అయితే. మామూలుగా అయితే ఆయన పంపించాడు, ఎవరిని పంపించాడు, కానీ మాకు కొంచెం పెద్ద కాయ కావాలి అంటే సర్లేమ్మా మీకు నచ్చింది వెళ్ళి తీసుకోండి అనేసి అంటే మేమైతే వచ్చాము. కష్టం చూడండి, రైతు ఎంత కష్టపడాలో దీనికి మన పంట పండించాలంటే. ఏ బా అన్ని చిన్న కాయలు ఉన్నట్టుంటాయి, ఇది పెద్ద కాయే కదా, పోయిందా?
అది పోయింది. అదా
ఓ
పైన డ్యామేజ్.
డ్యామేజ్ వచ్చేసింది ఫ్రెండ్స్. మేమైతే పెద్ద కాయ తీసుకుందాం వచ్చినా, కానీ పాపం అన్ని చిన్న కాయలే ఉండేవి ఇవి, అందుకే పంప మీరు పోయి తీసుకోకండి అన్నది ఆయన.
చూడండి, కనుసూపన్ని కనుసూప కంటికి కనిపించే కన్నా ఎక్కువ కనిపించాయి మాకు. అందుకని తోటలోకి వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చేసరికి అన్ని చిన్న సైజ్ చిన్నవి అండి కాయలు. ఇంకా మళ్ళీ ఎన్నికైతే పోతున్నాము, అక్కడే గుట్ట దగ్గరే తీసుకుందామని పోతున్నాం మేము. తోటలోకి వచ్చి అన్ని చిన్న కాయలే ఉన్నాయండి. ఇవి కాయలన్నీ మొత్తం ఇట్లా గుట్టేసేసిండ్రు తోటలోటి కాబట్టి. మేమైతే గుట్ట దగ్గరికి వెళ్తున్నామండి, అక్కడే తీసుకుందామని అక్కడికి వెళ్తున్నాం. ఇవన్నీ చూస్తే అన్నీ చిన్న కాయలే ఉండయి. అంతే అండి, మనం వాళ్ళు చెప్పిన మాట మనం వినము కదా. మనకై మనం కొంచెం లోపలికి వస్తే ఇంకొంచెం కాయలు ఉంటాయి ఏమని వచ్చాం, కానీ అన్ని చిన్న కాయలే. అందుకని అక్కడ గుట్ట దగ్గర అయితే తీసుకుంటాము. చూపిస్తా అక్కడ గుట్ట దగ్గర ఎన్ని ఉన్నాయో కాయలు. అక్కడైతే గుడిసె వేసింది చూడండి. ఇదిగోండి ఇక్కడ తోట అయితే ఇక్కడ ఉన్నాయి కాయలు మొత్తం.
అది బాబు పది కేజీల రెండు వందలు.
ఎంత ఉంది అది?
పది కేజీల పది డబ్బులు రెండు వందలు.
ఉమ్మ పది కేజీలు ఉంది.
పది కేజీలు కాలేదు నాకు.
రైతు.